కేకలు వేసెను. అందుకైన
అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఆమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఆమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా,
ఆయన ఇశ్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవరి యొద్దకును నేను పంపబడలేదనెను.
ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగెను.
అందుకు ఆయన పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
ఆమె, నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమాని బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా అని చెప్పెను.
అందుకు యేసు, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను.
ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ప్రార్థించుకుందాం. నమ్మదగిన మా తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో చుక్కువందిపులో చేరి ఈ రీతిగా మిమ్మల్ని స్తుతించి ఘనపరచడానికి దేవా మీరు మాకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మాకంటే గనులు గొప్పవాళ్ళు ఈ సమయాన్ని చూడలేకపోయారు, వారికంటే మేము గొప్పవాళ్ళం కానే కాదు. అయినా మీ ప్రేమ చేతే మమ్మల్ని నాయన జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించి మీ వాక్యం దగ్గర కూర్చుని నాయన ధ్యానించుకుని కురిపించారు ప్రభు, అందును బట్టి స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో చేరువచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, నాతో నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. మా విశ్వాస పరిమాణాన్ని పెంచమని ప్రార్థిస్తున్నాం ప్రభు. అయ్యా, మాతో మాట్లాడి మీ ఘననామాన్ని మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిస్తే దేవుని వాక్యంలో ఇక్కడ ఒక సన్నివేశం మనకు కనిపిస్తూ ఉంది. అదేంటంటే, కనాను అనేటువంటి ఒక ఊరి నుంచి ఒక స్త్రీ వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి ఆమె వచ్చింది. యేసు ప్రభు దగ్గరికి ఎవరు వచ్చినా, ఏ ప్రాంతంలో నుంచి వచ్చినా, ఏ కులంలో నుంచి వచ్చినా, ఏ మతంలో నుంచి వచ్చినా, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే వారి యొక్క ప్రార్థన ఆయన ఆలకించి ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఈ కనాను స్త్రీ ఇస్రాయేల్ దేశానికి సంబంధించింది కాదు. ఈ కనాను స్త్రీ అన్ని దేశానికి సంబంధించిన అన్ని ప్రాంతంలో ఉన్నటువంటి స్త్రీ. అంటే ఆమె ఇశ్రాయేలీయురాలు కాదు. ఒక మాటలో మనం చెప్పాలంటే ఆమె క్రైస్తవురాలు కాదు. జనరల్గా మేము ప్రార్థన చేస్తే మా ప్రార్థన ప్రభు వింటాడని మనం చెప్తా ఉంటాం. మా దేవుడు ఖచ్చితంగా ప్రార్థన వింటాడు అని మనం చెప్తాం. ఆమె వినింది ఎక్కడో, పాపం ఎక్కడో వినింది, ఎవరో అంటుంటే వినింది, మీ దేవుడు గొప్పోడు కదా గొప్పోడు అంటుంటే విన్నది పాపం. విని ఆమెకు ఒక సమస్య ఉంది. మనకు కూడా ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయండి. చాలామందికి అందరికీ ఉంటాయి సమస్యలు. సమస్యలు లేకపోతే మనుషులే కాదు. ఆమెకు ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏంటంటే, ఒక కూతురికి దెయ్యం పట్టింది. ఏం పట్టింది? వాళ్ళ కూతురికి దెయ్యం పట్టింది. ఇప్పుడు అనారోగ్యం హాస్పిటల్ అనుకోండి, హాస్పిటల్ పోతే చూపించుకోవచ్చు.
కొన్నిసార్లు మనం హాస్పిటల్ నిర్లక్ష్యం చేస్తాం. హాస్పిటల్కి వెళ్ళాలని నేను 100 సార్లు చెప్తూ ఉంటాను. కొంతమంది వెళ్ళడానికి మన భాషలో చెప్పాలంటే దాన్ని ఏమన్నా, వెళ్ళడానికి ఇష్టం లేక కాదు, వెళ్ళడానికి అది ఏంటంటారు సోమర్తనం, అంటే లైవ్ పోద్ది కాబట్టి ఆ మాట అన్నట్ల. కొంతమందికి పోవడానికి ఆ పోలేక హాస్పిటల్కి వెళ్లకుండా అట్లాగే ఉంటారు. అది కరెక్ట్ కాదు. హాస్పిటల్కి వెళ్ళాలి. ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుడే, హాస్పిటల్ ఇచ్చింది కూడా దేవుడే. అయితే ఈ సమస్య హాస్పిటల్ పోతే తగ్గేది కాదు. ఎందుకని? దెయ్యం పట్టుంది. ఈ దెయ్యం ఎన్ని రోజుల నుంచి వదిలిపెట్టట్లా అమ్మాయిని పాపం. కాబట్టి కూతురికి దెయ్యం పట్టింది, కొంచెం బాధగా ఉంటుంది. కూతురికి దెయ్యం పట్టిందంటే కొంచెం బాధే. ఏంటమ్మా మీ కూతురు అలా అయిపోతుంది అంటే మా కూతురు దెయ్యం పట్టిందని చెప్పుకోలేరు, చెప్పుకునే పని కాదు అదే. ఆరోగ్యం బాగాలేదనుకోండి, మా కూతురు బాగలేదండి, జలుబు చేస్తుంది, దగ్గు చేస్తుంది, కడుపులో మంట, ఇంకోటి అని చెప్పొచ్చు, 10 మంది చెప్పొచ్చు. ప్రార్థన చేయడానికి కూడా చెప్తారనమాట. సార్ మా అమ్మాయికి ప్రార్థన చేయండి సార్, కడుపులో నొప్పి పడుతుందంట, చెయ్యి దెబ్బ తగిలింది, లేకపోతే తలనొప్పిగా ఉందంటే చెప్తారు. సార్ మా కూతురికి దెయ్యం పట్టిందంట, ప్రార్థన చేయండి చెప్పాలంటే కొద్దిగా ఏమవుతుంది, అవమానంగా ఉంటుంది కదా, అవమానంగా ఉంటుంది కదా, కొంచెం అవమానంగానే ఉంటుంది. కానీ ఈమెకి ఒక ఆశ ఏంటంటే అవమానం తర్వాత సంగతి, కానీ ముందు బాగుపడడం ముఖ్యం, అంతే కదా. అవమానం ముఖ్యమా బాగుపడడం ముఖ్యమా? బాగుపడడం ముఖ్యం. అవమానం అని చెప్పి అలా ఉంచుకోకూడదు కదా, బాగుపడాలనే ఉద్దేశంతో ఈ ఎన్ని చోట్ల తిరిగిందో మనం ఇక్కడ రాయబడలేదు, కానీ మొత్తానికి అన్ని ప్రయత్నాలు చేసి ఉంటుంది. చాలాసార్లు యేసుప్రభు దగ్గరికి ఎవరైనా వచ్చారంటే అన్ని ప్రయత్నాలు చూసుకొని వస్తుంటారు. జనరల్గా అన్నీ చూసేసుకుని, అన్నీ దాటేసుకుని, అన్నీ తిరిగేసి ఇది కూడా ఒక ప్రయత్నం చేద్దాం అనుకొని వచ్చి చాలామంది ఇక్కడ పట్టుబడిపోతూ ఉంటారు. పట్టుబడిపోవడం అంటే దేవుడు ఇక్కడ వారిని ఆశీర్వదిస్తూ ఉంటాడు. చాలామంది సాక్ష్యాలు కూడా మనం వింటాం, మేము చాలా చోట్ల తిరిగాం కానీ ఎక్కడ తగ్గలేదు, ఎక్కడ చేయలేదు, యేసుప్రభు దగ్గరకు వచ్చిన తర్వాత తగ్గిందని చెప్తా ఉంటాం. అయితే మన దేవుడు గొప్ప దేవుడు, అయినా శక్తి కలిగిన దేవుడు. అయితే ఈమెకున్న సమస్య ఏంటంటే ఆ సమస్య తీరాల ముందు మొత్తానికి ఎక్కడ తిరిగిందో మనకు తెలియదు, కానీ యేసు ప్రభు దగ్గరికి మాత్రం వచ్చింది. ఆయన వెంబడిస్తూ ఉంది. ఎంత వెంబడిస్తున్న ఆయన ఒక్క మాట కూడా చెప్పలేదంట. ఆయన చెప్పండి ఏంటంటే ఒక్క మాట కూడా. ఇప్పుడు మీరు మా ఇంటికి వచ్చారనుకోండి, నేను మీతో మాట్లాడిపోతే మళ్ళీ వస్తారా? చర్చికి వచ్చారనుకోండి, అందరికి ప్రార్థన చేస్తున్నాను, మీరు చూసి పక్కకి వెళ్ళిపోతా ఉన్నాను అనుకోండి, ఏమంటారు? సార్ మా చుక్కని దెబ్బకు వచ్చి మా కాడ కాఫీలు తాగి టీలు తాగి అసలు మా పట్టించుకోలేదు అనుకుంటాం కదా, మనసులో అయినా అనుకుంటాం కదా. బట్ ఈమె యేసు ప్రభు ఒక మాట కూడా చెప్పట్లా, కానీ ఆ మాత్రం మొదలట్లా ఆయన, ఆ మొదట్లా కొంచెం ఆ మొదట్లా ఆ బాధ ఏంటంటే ఈయనైతే మా కుమార్తెకి తగ్గిస్తాడు, ఈయన దగ్గర అయితే స్వస్థత జరగద్ది. ఎందుకో ఎప్పుడో ఈయన ఉంటుంది, ఆమె ఎప్పుడో ఈయన ఉంటుంది ఖచ్చితంగా ఆ యొక్క బలమైన విశ్వాసంతోనే వచ్చింది. ఎందుకంటే యేసుప్రభు చివరికి ఏమన్నాడు అంటే ఆమె నీ విశ్వాసం గొప్పదే అన్నాడు. యేసుప్రభు ఏమన్నాడు? నీ విశ్వాసం గొప్పదే అన్నాడు. అంటే అవి ఎంత విశ్వాసంతో వచ్చిందో చూడండి, ఎంత విశ్వాసంతో వచ్చిందో చూడండి.
కాబట్టి మనం దేవుని దగ్గర ఏదైనా పొందుకోవాలంటే కావాల్సిందంటే విశ్వాసం కావాలి. ముందు యేసు ప్రభు దగ్గరికి అంటే ముందు శిష్యుని దగ్గరికి కొంతమందిని తీసుకొచ్చారు. ఒక ఆయనకి వాళ్ళ కొడుకున్నాడు, వాడికి చాంద్ర రోగం ఉంది, మూర్ఛ రోగం, ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటాడు. శిష్యుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయమన్నారు. వాళ్ళు చేశారు, తగ్గల. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చారు. యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చి అడిగారు, అయ్యా మీ శిష్యుని దగ్గర తీసుకొచ్చాం కానీ పని అవ్వలేదు, తగ్గలేదు, నువ్వు వల్లనైతే సహాయం చేయని ఆయన వేడుకున్నాడు. నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు యేసు ప్రభు. నేను నమ్ముతున్నాను కానీ అయ్యా అప్పుడప్పుడు నాకు అపనమ్మకం వస్తుంది, ఆ అపనమ్మకం లేకుండా కూడా నా కోసం ప్రార్థన చేయన్నాడు. సరే యేసు ప్రభు ప్రార్థించాడు. వాడు ప్రార్థన చేయటంగానే వాడు పడిపోయి వెలవెల్లాడిపోయి వాళ్ళ ఉన్న దెయ్యం పోయిందన్నమాట. హల్లెలూయా. అంటే అక్కడ కార్యం జరగకపోవడానికి గల కారణం ఏంటంటే చాలాసార్లు విశ్వాసం లేకపోవడం వల్లే దేవుడు చాలా అద్భుతాలు చేయలేదంట. బైబిల్లో ఉంది, చాలా అద్భుతాలు ఆయన చేస్తాడు, చేయగలిగిన శక్తివంతుడు, సమర్థవంతుడు ఆయన. మనకే చాలాసార్లు నమ్మలేక ఆయన్ని విశ్వాసం ఉంచలేక మనం కోల్పోతా వస్తూ ఉంటాం. దీని మీద పాల్ యాంగిచా గారి మెసేజ్ నా దాంట్లో ఉంది. మా చర్చి డెవలప్ అవడానికి గల 7 కారణాలు ఏంటంటే, పాల్ యాంగిచా గారి చర్చి దానికి 10 లక్షలు చిల్లర. మన జాన్ వెస్లీ నన్ను క్వశ్చన్ అడిగాడు, సార్ మీరు కారు కావాలంటున్నారు కదా, ఏ కారు కావాలో అని. నేను చెప్పలేకపోయా ఏ కారు కావాలో, అదే ఇదే కొత్తది కోరుకుంటే ఏమని అంటారా, పాత కోరుకుందామా అని. అంటే మన కోరికలు, మన ప్రార్థన అవసరాలు స్పష్టంగా ఉండాలని ప్రభు చెప్తాడు. పాల్ యాంగిచో గారు చెప్పాడు అనమాట. ఆయన విశ్వాసం యొక్క పరిమాణాన్ని బట్టి దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు సంఘాన్ని. 500 కావాలి, 5 మంది ఉన్న సంఘం 500 కావాలంటే ప్రభు 500 ఇచ్చాడు. 3000 అయిందంట, 50,000 అయిందంట, లక్ష మంది అయింది, 10 లక్షలు అయింది. ప్రపంచంలో పెద్ద చర్చ అయింది. అంటే కారణం ఏంటంటే దేవుడు మన జీవితాల్లో అద్భుతాలు జరిగించాలి, ఆశ్చర్యకార్యాలు జరిగించాలంటే నీకు నాకు ఉండాల్సినటువంటి ప్రాథమికమైనటువంటి దాన్ని ఏమంటారు లక్షణం ఏంటంటే విశ్వాసం ఉండాలి. కాబట్టి ఇంకది చాలా ఉంది. ఎవరికి? ఈ కనాను స్త్రీకి. ఈ ఇశ్రాయేల్ దేశానికి సంబంధించిన క్రైస్తవురాలు కాదు పాపం. బయట ఎవరో చెప్తే వినింది, గట్టిగా నమ్మింది దేవుణ్ణి. మొత్తానికి దేవుని దగ్గర కార్యం చేసుకొని పోవాలా అని తీర్మానంతో వచ్చింది. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాను పోతాం, కానీ ఈ రోజు కాదు ఇంకోసారి చేస్తే బాగుంటుంది అనుకుంటాం. నేను రాత్రి ఒక ఆయనకి దెయ్యం పట్టి ఉంటే పోయాను, ప్రార్థన చేస్తాను, పోయింది. అన్న పాస్టర్ గారు అన్నాడు, సార్ పోయింది ఇంకా అన్నాడు. అంటే ఇంకోసారి కూడా చేద్దాం అన్నా నేను. ఈ మాత్రం అలా కాదు, ఇదే ఈసారి ఎట్టగట్ట తేల్చుకొని పోదామని వచ్చింది. ఆయనేం మాట్లాడట్లా. శిష్యులు చూసి చూసి ఎందుకమ్మా ఇంకా నువ్వు తిరుగుతావు, ఆయనేం మాట్లాడట్లేదు, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని ఆమె తరిమేస్తున్నారు. ఆమె బాధ ఏంది, ఇంటికి పోతే ఏం చేస్తుంది, దెయ్యం పట్టిన కూతురుని చూసుకుంటూ ఏడ్చుకుంటా కూర్చోవాలా. ఆ వచ్చింది ఏడ్చుకోవడానికి కాదు, ఈసారి ఎలాగైనా సరే దేవుని దగ్గర నేను ఆశీర్వాదం పొందుకొని పోవాలా, నా కూతురుని బాగు చేసుకొని పోవాలని వచ్చింది.
సరే, మొత్తానికి వాళ్ళందరూ ఆమెను పంపించేస్తున్నారు, ఆమెను తరిమేస్తున్నారు. ఇంకొక పక్క బాధ, మరి నేను ఒట్టి చేతులతో ఎలా వెళ్ళగలను, ఒట్టి చేతులతో ఎలా వెళ్ళగలను, నా కూతురు పాపం దెయ్యం పట్టుంది కదా, ఇప్పుడు ఛాన్స్ పోతే మళ్ళా రాదు, ఈ అవకాశం పోతే నాకు మళ్ళా రాదు, మళ్ళా మళ్ళా వచ్చేది కదా అవకాశం, ఇది కోల్పోతే మళ్ళీ ఎప్పుడు వస్తుందో అని ఓ విశ్వాసంతో అలాగనే ఆయన వెంబడిస్తూనే ఉంది, ఆయన మొక్కుతానే ఉంది, ఆయన అడుగుతానే ఉంది, గోజారుతానే ఉంది. యేసు ప్రభు ఆమె యొక్క ఓపికను చూసి ఆమె వెళ్ళట్లా, ఎంతసేపటికి వెళ్ళట్లా, ఆడే ఉంటుంది. యేసు ప్రభుని వెంబడిస్తూనే ఉంటుంది, వెళ్ళట్లా ఆమె. యేసు ప్రభు చూసి ఒక మాట అన్నాడు, అమ్మా నీకు ఒక విషయం చెప్తాను, పిల్లలు తినే రొట్టె కుక్క పిల్లలు తినడం కరెక్టేనా?
యుక్తము కాదని చెప్పగా,
యుక్తము కాదు. ఇప్పుడు పిల్లలకి రొట్టెలు తెచ్చాము, అది కుక్క పిల్లలకి వేస్తామా? వేస్తామేమో, అది మంచిది కాదు కదా అని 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 అన్నాడు యేసయ్య. అప్పుడు ఆమె ఏమనిందంటే, నిజమే ప్రభువా, పిల్లల రొట్టె కుక్క పిల్లలు తినడం కరెక్ట్ కాదు, పిల్లలకే పెట్టాలి.
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
కానీ యజమానుడు కొన్నిసార్లు తినేటప్పుడు బల్ల మీద నుంచి కింద పడిపోతాయి కదా, అది ఎవరు తినాలా? కింద పడిపోయిన అన్నం ఎవరు తింటారు మీ ఇంట్లో? మొత్తం వేరే పుట్ట చేసి దానియేలు గారికి పెట్టి పెడతా, వస్తాడు, టీలు 4 సార్లు తాగుతున్నాడు వారానికి, సారీ రోజుకి, ఈసారి ఈ అన్నం తింటాడు. ఇంట్లో ఊర్లో అందరికి చెప్తా, అమ్మ ఎక్కడ కింద పడిపోయిన అన్నం ఉంటే మొత్తం జోరు కొట్టేసి పెట్టండి, మా దానియేలు గారు వస్తారు. ఎవరు తింటారు కింద పడిపోయిన అన్నం? కుక్కలు తింటాయి, తింటాయి కదా. ఆమె అదే అడిగింది, అయ్యా యజమానుడి యొక్క రొట్టెలు పిల్లలు తినే రొట్టెలు కుక్క పిల్లలు తినడం యుక్తం కాదు, నిజమే. కొన్నిసార్లు తినేటప్పుడు యజమానుడు తినేటప్పుడు బల్ల మీద నుంచి కింద పడిపోతాయి కదా, అప్పుడు కుక్కలు తినచ్చు కదా అని అంటే. అప్పుడు యేసు ప్రభు ఆమె యొక్క విశ్వాసాన్ని చూసి, ఈ విశ్వాసం గొప్పదమ్మా నీది, నీ విశ్వాసం మామూలు విశ్వాసం కాదు, నువ్వేదైతే కోరుకుంటున్నావో అది జరుగుద్ది పో అన్నాడు. అంతే, ఒక్క మాట అంతే. హల్లెలూయా. ఒకే మాట అన్నాడు, నువ్వేదైతే కోరుకుంటున్నావో అది జరుగుద్ది పో అన్నాడు అంతే. యేసు ప్రభు ఒక మాట చెప్తే చాలు, అద్భుతాలు జరిగిపోతాయి. అన్న కూడా ప్రార్థన చేస్తా ఉంది ఆ రోజు వెళ్ళి, ఈ రోజు అట్టయినా నాకు ఏదో ఒక సమాధానం కావాలా, ఊరికి పోతే ఊర్లో వాళ్ళందరూ గొడ్రాలు అంటున్నారు, ఇంట్లో చూస్తే మా చెల్లెలు నన్ను ఎగతాళి చేస్తుంది, నీకు పిల్లలు లేరు, ఏమి లేరు, పిల్లలు లేరు, పిల్లలు లేరు అని ఎగతాళి చేస్తున్నారు. ఊర్లో వాళ్ళు చూస్తే ఎగతాళి చేస్తున్నారు, నువ్వు ప్రార్థనకు పోతున్నావు కదా సంవత్సరానికి ఒకసారి, మరి నీకు పిల్లలు లేరు ఏంది, పిల్లలు లేరు అని ఎగతాళి చేస్తున్నారు. ఈసారి ఎలాగైనా తాడో పేడో తేల్చుకుపోతామని ప్రార్థనలో కూర్చునింది, ఏడుస్తూ ఉంది.
ఆ రోజు ఏలీ చూసి అంటాడమ్మా, వచ్చే సంవత్సరం ఇదే సమయంలో నీకు అవిగిట ఒక మగపిల్లోడు ఉంటాడని చెప్పాడు. హల్లెలూయా. అంటే ఆమె విశ్వాసం చూడండి, ఒక్క మాట చెప్తే చాలు. యేసు ప్రభు అన్నాడు, నువ్వు అనుకున్నట్టే జరగద్దు పో అనగానే అక్కడ వ్రాయబడింది, ఆ గడియలోనే, చెప్పండి, ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆమె కుమార్తె స్వస్థత.
ఎప్పుడైతే యేసు ప్రభు ఆ మాట చెప్పాడో ఇంటికి పడంగానే కుమార్తె బాగుపడిపోయింది, దెయ్యం పోయింది, అడ్రస్ లేకుండా మద్రాస్ కలిపింది దెయ్యం. కారణం ఒక్కటే, ఒకే ఒక్క కారణం, ఆమెకి ఏముందంటే విశ్వాసం బలంగా ఉంది, బలంగా ఉంది ఆమెకు విశ్వాసం. ఎలాగైనా సరే నా దేవుడి దగ్గర ఆశీర్వాదాన్ని పొందుకొని పోవాలని వచ్చింది, అటో ఇటో. ఇక నాకు వేరే గత్యంతరం లేనే లేదు, ఇంక వేరే ఆదరణ లేదు, ఆశ లేదు, ఇంకా ఆలోచన లేదు, ఇంక వేరే మార్గమే లేదు నాకు. ఇంకా ఇది కానీ మిస్ అయితే ఇంకేరే మార్గమే లేదు. కాబట్టి దేవుని వెంబడించింది, కొంచెం కష్టపడింది, ఓపిక తెచ్చుకుంది. 10 మంది 10 మాటలు అన్నారు, ఇంకా బాబమ్మ చాలు అని అన్నారు. ఇక నీ మాట వినట్లేదమ్మా, ఆయన నీ దగ్గర వినట్లేదు, నేను అసలు పిలవట్లేదు, నువ్వు వెళ్ళిపోమ్మా అంటున్నారు. యేసుప్రభు రానిలా ఈ మనుషులు చూస్తే పంపించేస్తున్నారు. అయినప్పటికీ ఆమె దేవుణ్ణి వెంబడించిందే కానీ వెనక్కి వెళ్ళిపోవాలి. చాలాసార్లు మనకు చిన్న ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ వస్తే మనకున్నట్టు ఒకే ఒక ఆలోచన ఉంది, వెనక్కి తిరగడమే, తిరిగేయడమే వెనక్కి. చాలామందికి ఉన్నటువంటి ఆలోచన అది. కానీ ఈమె ఎన్ని ఆటంకాలు వచ్చాయి, అసలు యేసుప్రభు మాట్లాడట్లా, శిష్యులు చూస్తే చాలు వెళ్ళిపోమ్మా, నువ్వు ఇంటికి వెళ్ళిపో అని చెప్తున్నారు. ఎవరో ఆమెని బలపరిచే వాళ్ళు లేరు, ఎవరు వెనక పుష్ చేసి కానీ మేము ఉన్నాం అంతా మేము ఉన్నాం కానీ నువ్వు ప్రార్థన చేసుకో, మేము చేస్తాంలే కానీ అనేవాళ్ళు లేరు. ఇంట్లో కూడా కొన్నిసార్లు, ఊర్లో కూడా కొన్నిసార్లు ఈ ప్రార్థన విషయంలో, దేవుని విషయంలో చాలా ఆటంకాలు ఉంటాయి మనకు. మనల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, బలపరిచేవాళ్ళు, కానీ అంటే దేవుడు మీకు సహాయం చేస్తాడు, ఏం కాదు కానీ ప్రార్థన చేయండి అని చెప్పేవాళ్ళు కూడా ఉండరు. కొన్నిసార్లు అందరూ వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు. ఏం దేవుడు, ఎందుకు ఇంక ప్రార్థన, ఏం ప్రార్థన లే అయినా ఇట్లాగా వెనక్కి లాగే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ ఈమె లాగింది ఎవరంటే అన్యులు కూడా కాదు. మళ్ళా మన వాళ్ళు ఎవరైనా అన్యులు అంటారు మనల్ని, మీరు యేసుప్రభు నమ్ముకున్నారు కదా మీకేం వచ్చింది అని అంటారు, అన్యులు అంటారు. యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు అంటారు. కానీ ఈమె అనింది వాళ్ళు కాదు, యేసుప్రభు శిష్యులే అన్నారు. ఆయన మేమతో మాట్లాడట్లేదమ్మా, నువ్వు ఎందుకు గోల చేయగా వెళ్ళిపో, పో, ఎట్ట కూడా ఏదో ఒకటి చేసుకోపో అంటే ఆమె వదలదండి, వదల. ఒకసారి మన దానియేలుకి దెయ్యం పట్టాడు, 10 దెయ్యాలు. ఆ బిట్రగుంటకు తీసుకెళ్ళాం. అట్టా ఇట తీసి మొత్తానికి దాన్ని ఎక్కించా, ఇది స్టేజ్. ఆ పాస్టర్ గారు వచ్చి ప్రార్థన చేస్తాడు అనుకుంటే ఆయన అందరూ ప్రార్థన చేస్తున్నాడు, ఇతను చేయట్లా. Sir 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 ఇతను చేయండి సార్ ఇట్లా చేయబోతున్నాడా, పరిగెత్తబోయి అతను కొట్టబోయాడు, అంటే పాస్టర్ గారిని కొట్టబోయాడు. ఇక ఆయన చేయలే. మూడో రోజు 3 రోజులు ఉపవాసం ఉన్న తర్వాత రాండి అన్నాడు. అంటే ఫస్ట్ రోజు తీసుకుపోయా. మూడో రోజు మళ్ళీ ఎక్కిస్తుంటే ఒప్పుకోట్లా. చూసి అతను పవర్ చూసి, ఇక్కడ కాదు మీరు ఇంటికి వెళ్ళిపోయి ప్రార్థన చేసుకోపోండి అన్నాడు. అంతే.
ఆ వచ్చిన పాస్టర్లు అందరూ ఏమన్నారంటే, నీకెందుకు అబ్బాయా, ఈ అబ్బాయి ఇప్పుడు వెళ్ళిపోతాడు అడ్రస్ లేకుండా, ఎట్ చేస్తావు అన్నారు. సరే, ఎట్టగొట్ట మనకు అది సమస్య వచ్చినప్పుడు దాన్ని పరీక్షించాలి కదా. కానీ దేవుడు సహాయం చేస్తూ వచ్చాడు. మరలా దేవుడు సహాయం చేశాడు. ఇక్కడ మనం చూస్తే ఈమెని అక్కడున్న శిష్యులే బయటికి పంపించేశారు, కానీ ఆమె వెళ్ళాల. ఎట్లాగైనా సరే నా దేవుని దగ్గర ఆశీర్వాదం పొందుకోవాలనుకుంది. యేసుప్రభు దగ్గరకు వచ్చింది. యేసుప్రభు ఒక మాట చెప్పాడు, నువ్వు కోరుకున్నట్టు అవద్దు అన్నాడు. అప్పుడే ఆ గడియలోనే తన కుమార్తె స్వస్థత నొందింది. ఇంటికి పోయినప్పుడు ఎట్ట పోయి ఉంటుంది? ఏడ్చుకుంటా పోయి ఉంటుందా? సంతోషంగా ఉంటుందా? సంతోషం. ఆడ పోయిన తర్వాత కూతురు బాగుపడిపో ఉంటుంది. ఇంకెట్టుంటుంది ఆ ఊరంతా? ఆ కూతురు ఎంత బాగుంటుంది? ఆ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకో ఉంటారు? యెహోవా వీరి కొరకు గొప్ప కార్యాలు చేసుకున్నాడని అన్ని జనులు చెప్పుకుంటారని ఉంటుంది వాక్యం. కాబట్టి మన దేవుడు ఎవరంటే మన పట్ల గొప్ప కార్యాలు చేసే దేవుడిగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. మనకు ఉండాల్సిందంటే కాస్త ఓపిక, విశ్వాసం. కాస్త ఓపికగా ఉండి విశ్వాసంగా ఉండి శ్రమలు, శోధనలు, నిందలు, అవమానాలు వచ్చినప్పుడు భరించగలిగేటువంటి శక్తిని కూడా ప్రభు దగ్గర పొందుకొని నిల్చుకొని ఉంటే దేవుడు మన జీవితాలు అద్భుతాలు జరిగిస్తాడు. హల్లెలూయా. ఈ గ్రామంలో కూడా అట్టి ఆశ్చర్యమైన అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు ఆయన జరిగించినట్లుగా మనం ప్రార్థించుకుందాం. మన మధ్యలో ఉన్న చంద్రశేఖరు విన్న వాక్యం కోసం, కుటుంబాల కోసం ప్రార్థిస్తాం.